జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. సహకార శుభాభివందనాలు. సహకార ధర్మపీఠ వ్యవస్థాపక ధర్మకర్తల సంబార భూమయ్య. ప్రియమైన పౌరులారా, సహకార ధర్మపీఠం సహకార భావజాలాన్ని, సహకార విధానాన్ని జనబాహుల్యంలో ప్రచారం చేయడానికి ఏర్పడిన ధార్మిక సంస్థ. ఇప్పుడు మీ ముందుకు వచ్చిన సందర్భము, ప్రియమైన పౌరులారా, దేశము ఆర్థిక సంక్షోభంకి నెట్ట బలవంతంగా నెట్టబడే పరిస్థితులు దాపురిస్తున్నాయి. ఎలా అంటే మార్కెట్ ఎకానమీ దీనికి ప్రధాన సూత్రధారి. మార్కెట్ ఎకానమీ వస్తున్న సరళీకృత ఆర్థిక విధానం వస్తున్న మొదటి దశలోనే చేనేత అంటే వ్యవసాయం తర్వాత అత్యధిక ప్రజలకు ఉపాధి కల్పించే వ్యవ పారిశ్రామిక వ్యవస్థ అయిన గ్రామీణ వ్యవస్థ అయినటువంటి చేనేత రంగాన్ని ఈ మార్కెట్ ఎకానమీ పూర్తిగా కబలించింది. అప్పుడు టెక్స్టైల్ పాలసీ అని తేవడం వల్ల కనీసంగా లక్షల మంది బలవంతంగా ఆత్మహత్యలు, ఆకలి చావులకు గురైనరు. ఇది ఈ ఆధునిక టెక్నాలజీ చేసిన ఒక సమాజానికి అర్పించిన ఫలితంగా ఈ రకంగా దానికి సమాజము, ప్రభుత్వాలు ఈ చేనేత వర్గాలను వాళ్ళ కర్మకే వదిలినే తప్పితే ఆ వర్గాలను ఈ ఆర్థిక ఉత్పత్తి నుండి రక్షించడానికి ఏమాత్రం ప్రభుత్వాలు చేయలేదు. కానీ ఆ సమాజంలో ఏం మాత్రము చే దానికి కదలిక, ప్రభుత్వాలకు వ్యతిరేక కదలిక రాలేకపోయింది. అదే రకంగా ఈ మార్కెట్ ఎకానమీ అమలు చేసిన తరువాత దేశంలో దేశీయ పెట్టుబడిదారీ వ్యవస్థ తార్కాణంలో గుర్తులు అయినటువంటి ఎం ఎంఎస్ఎంఈ సూక్ష్మ చిన్న మధ్య పారిశ్రామిక సంస్థలు యాభై పర్సెంట్ మూతపడ్డాయి. లక్షల మంది ఉపాధి కోల్పోయారు, రోడ్డున పడ్డారు.
అనంతరం అది కూడా ఏమి సమాజం మీద అలజడిని సృష్టించలేకపోయింది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఒకరి దగ్గర ఆర్థిక వనరులు ఉన్నవాళ్ళు, చిన్న పెట్టుబడిదారులు కాబట్టి ఎక్కడో సర్దుకుపోయారు. కానీ ఇప్పుడు పెద్ద ఉప్పెన రాబోతుంది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో మార్కెట్ ఎకానమీ జొరబడుతుంది. మార్కెట్ ఎకానమీ యొక్క లక్షణము మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మార్కెట్ ఎకానమీ చాలా విస్తృతమైన, బలమైన, శక్తివంతమైన వ్యవస్థ. ఇది సామ్రాజ్యవాదం కన్నా చాలా ఎన్నో ఎంతలు దుర్మార్గమైన వ్యవస్థ. దీనికి దేశము లేదు, ప్రాంతము లేదు, మానవీయ కోణము లేదు, ఏమీ లేదు. ఓన్లీ సంపాదన అనేదే దీని యొక్క మార్కెట్ ఎకానమీ యొక్క ముఖ్య లక్షణం. ఎక్కడైతే మార్కెట్ ఎకానమీ ఆ దేశంలో అడుగుపెట్టిందో అక్కడ ఆ దేశం యొక్క పెట్టుబడిదారి వ్యవస్థ నిర్వీర్యమవుతుంది. ఆ దేశం యొక్క సాంస్కృతిక విలువలు, ఆ దేశ రీతులు అన్నీ నాశనం చేయబడతాయి. మన దేశంలో ఇది ఎంటర్ అయిన తర్వాత మన భారతదేశానికి రాష్ట్రాల జాతుల సమాఖ్య కాబట్టి, రాష్ట్రాల సమాఖ్య కాబట్టి భారతదేశం ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ఆర్థిక కేంద్రంగా బ్యాంకులు ఉండేవి. ఆ బ్యాంకులను విచ్ఛిన్నం చేసింది. ఆంధ్ర బ్యాంకు, హైదరాబాద్కు ఎస్బిహెచ్, పంజాబ్ నేషనల్, అట్లా ఈ రకంగా సింధు, అన్ని రాష్ట్రాలకు ఒక జాతికి ఒక ఆర్థిక కేంద్రాలు ఉండే, వాటిని నాశనం చేసింది. ఈ రకంగా ఇప్పుడు అప్పుడు వందల బ్యాంకులు ఉండే, అవి ఒక ఆఖ ఆఖరుకు ఎనిమిది వరకు కుదించాలని దాని లక్ష్యంగా ఉంది. అంటే ఏంది, సంపద కేంద్రీకృతం అవుతుంది. దానివలన చాలా ఈ సంపద కేంద్రీకృతమై ఎవరి ఆధీనంలోకి వెళ్తుంది? భారతీయుని ఆధీనంలోకి వెళ్ళట్లేదు, విదేశీ బహుళజాతి కంపెనీల ఆధీనంలోకి వెళ్తుంది. ఈ రకంగా ఇప్పుడు ఇంత శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక శక్తి భారత గ్రామీణ ఆర్థిక వ్యవస్థలకు రాబోతుంది. ఈ రావడం వలన మొత్తము గ్రామీణ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమవుతుంది. అప్పుడు చాలా అరాచకాలే, ప్రభుత్వాలు ఏం చేయలేని పరిస్థితిని. అందుకే అది సహజం. ఈవెన్ అమెరికా సం ప్రపంచాన్ని ఏలుతున్న అమెరికా కూడా ఈ మార్కెట్ ఎకానమీకి బలి అయింది. అది అక్కడ సంక్షోభంలోకి నెట్టుకుపోతుంది. ఇతర డెవలప్ దేశాలు కూడా అదే పరిస్థితి ఉంది. అంటే అంత బలవంతమైంది అన్నట్టు. కానీ భారతదేశంకు ఒక లక్షణం ఉంది. ఇక్కడ మనది విస్తృతమైన మార్కెట్ వ్యవస్థ. అందుకే మార్కెట్ వ్యవస్థను కబ కబలించడానికి ఈ మార్కెట్ శక్తులు భారతదేశం మీద కేంద్రీకరిస్తున్నాయి. కాబట్టి అమెరికాలో ఇంచుమించు ప్రతి కుటుంబీకుడైనా ఒక కుటుంబమైన ఆర్థిక వనరులు కలిగిన వ్యక్తులే, కుటుంబాలే. వాళ్ళు ఈరోజు ఆర్థిక సంక్షోభంలో నెట్టబడ్డారు ఈ మార్కెట్ ఎకానమీ వల్ల. ఊహించండి, భారతదేశంలో సిక్స్టీ పర్సెంట్ ప్రజలు, సెవెంటీ పర్సెంట్ ప్రజలు ఆర్థిక వనరులు లేని వాళ్ళే. ఇప్పుడు మన పరిస్థితి ఏముంటుంది? అది పూర్తిగా మన గ్రామీణ వ్యవస్థల వచ్చినట్టయితే ఇప్పుడు మార్కెట్ ఎకానమీ ఏం చేస్తుంది అంటే నీ ఇంటి వరకు నీకు అవసరమైన అన్ని వ్యవస్థలు నీకు సమకూర్చడానికి, అందించడానికి మార్కెట్ ఎకానమీ రాబోతుంది. అప్పుడు నువ్వు ఒక మర మనిషిలాగా తయారవుతావు, మానవ సంబంధాలు ఉండేవి, సమాజంలో ఎదుటి మనిషికి ఎదుటి మనిషి తోడు అనేది అటువంటి పరిస్థితులు కల్పించడానికి తాను దోసుకొని పోవాలనేది ఒకటి మార్కెట్ వ్యవస్థ ముందుకు వస్తుంది. ఇది ప్రభుత్వాలు గ్రహించిన, భారతదేశం ప్రభుత్వం గ్రహించింది, ఇతర దేశాలు గ్రహించలేకుండొచ్చు, కానీ ఇప్పుడు భారతదేశము గ్రహించింది. అందుకే కానీ ఈ మార్కెట్ ఎకానమీ అనేది ఏంది? ఒక ఆర్థిక దోపిడీ. ఆర్థిక దోపిడీ అనేది ఆర్థిక వ్యాపారం ద్వారా చేస్తుంది. కాబట్టి ఆర్థిక వ్యాపారం వ్యాపారం ద్వారానే దాన్ని ఎదుర్కోవాలి అనేది ఇప్పుడు ప్రభుత్వము, భారతదేశ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలను గుర్తించినాయి. ఇప్పుడు సహకార విధానానికి ప్రాధాన్యత ఇవ్వడానికి ముందుకు వస్తుంది. అందుకే ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా జాతీయ సహకార విధానాన్ని ప్రకటించింది. అటువంటి జాతీయ సహకార విధానాన్ని అన్ని రాష్ట్రాలు ప్రకటించుకోవాలని, ఆ యొక్క ఆ రాష్ట్రంలో ఉన్న అంశాలకు ప్రాధాన్యత ఇచ్చే ఆ క్రమంలో ప్రాధాన్యత నిర్ణయించుకొని సహకార సంఘ సంఘాల వ్యవస్థను అభివృద్ధి చేసుకోవాలని కేంద్రం కూడా సూచిస్తుంది. కేంద్రం కూడా అనేక సహకార భావజాలాన్ని ప్రచారం చేయడానికి శిక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేసి దానిలో భాగంగానే త్రిభువన్ సహకార యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేసింది. ఇక్కడ దీని విషయం ప్రజలలో తేలడానికి సహకార బా ధర్మపీఠము విస్తృతంగా ప్రజలు చేయడానికి యువతులను, యువకులను, యువతును, యువజనులు దీనికి నడుము కట్టాల్సి ఉంది. అందుకే ఇప్పుడు పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ, మార్కెట్ ఎకానమీ అంటే బడా పెట్టుబడిదారుల కేంద్రం. ఇది సహకార విధానం అంటే ప్రజల కేంద్రం, వినియోగదారుల కేంద్రం. కానీ మనకి వినియోగదారుల కేంద్రానికి శిక్షణ విషయాలు, వినియోగదారుల వ్యాపారాలు, లోతుపాతులు ఏ రకంగా జరుగుతుందనేది మనకు ఏ ఏ వ్యవస్థ మనకు ఏ ప్రజా ఇది మీడియా కానీ ఇవ్వటం లేదు. సహకార ధర్మ పీఠం ఒకటి ప్రయత్నం చేస్తుంది. సహకార భావజాలాన్ని ఇవ్వక ఇవ్వడమే కాకుండా సహకార వార్తలు అనేది మొత్తం దేశవ్యాప్తంగా సేకరించి సహకార ఆర్థిక విధానంలో ఏ రంగం, ఏ రకంగా, ఏ సంఘం, ఏ బ్యాంకు, ఏ ఉత్పత్తి సంఘం సహకార రంగంలో ఉంటుంది, ఏ ఏ రకంగా ముందుకు పోతుంది, దానికి ఎదుర్కొంటున్న సమస్యలేంది అనేది ఈ సహకార వార్తల ద్వారా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇక్కడ మేము ఇది ఒక నెల నుంచి ఇప్పుడు ఐదు ఐదు సహకార వార్తలను రిలీజ్ చేయడం జరిగింది, వారంకి ఒకటి. అయితే మాకు వస్తున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే అందరూ చెప్తున్నారంటే వార్త ఒక పెద్దగా ఉంది అని. మిత్రులారా, సహకార అభిమానులారా, ప్రజలారా, అర్థం చేసుకుంటే మనము సహకార రంగంలో ఉన్న లోటుపాట్లు, వ్యవహారంలో ఉన్న అన్ని అంశాలు అవగతం కావడానికి, ఒక ఎడ్యుకేట్ కావడానికి ఉద్దేశంతోనే అది కావాలని, ఏదో ఇక్కడ వీళ్ళు ఏదో ఒప్పందం చేసుకుంటారు, వీళ్ళు ఈ విధంగా చేసుకుంటారు అని ఇవ్వడం వల్ల మనం చైతన్యవంతం అవగాహన కాదు. కాబట్టి ఆ సహకార వ్యవస్థ సంఘము చేస్తున్న అంశాలు, విశేషాలు అర్థం చేసుకోవడం వల్ల ద్వారానే ప్రజలు ఒక చైతన్యవంతం కా అవుతారనే ఉద్దేశంతో ఆ యొక్క వివరాలు పూర్తిగా ఈ సహకార వార్తలు ఇస్తున్నాం, గమనించగలరు. దానికి కాబట్టి ఓపికగా ఒక ఈ వార్తలు చూడవలసిందిగా ప్రత్యేకించి మనవి చేస్తున్నాం.